హాయ్, హలో, నమస్తే, welcome to you channel. నేను sindhu. ప్రజెంట్ మనతోని ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. అండ్ ఇది మన ఛానల్లో ఫస్ట్ interview, అది కూడా ఒక గ్రేట్ పర్సన్ అని చెప్పొచ్చు. Artist Ravi macha గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాము. ఫస్ట్ interview కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ interview ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. వారితో మాట్లాడదాము. నమస్తే అండి,
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నమ్మా.
సో ఈరోజు అయితే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడ Jagityala కు వచ్చాము.
ఓకే.
సో మాకు అది ఒక స్పెషల్ interview అయిపోయింది ఇప్పుడైతే ఇది. <laughs> సో మీరు దొరకడం మాకు, మీరు టైం ఇవ్వడం మాకు ఒక యూజ్కి ఒక పెద్ద మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ మీ పర్సనల్ లైఫ్ గురించి, మీ వర్క్ గురించి, మీ ప్రొఫెషన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాము.
ఓకే.
చాలా మందికి మీరు తెలుసు, బట్ మీ పర్సనల్ interview ఎవరు చూసుండరు ఇప్పటి వరకు.
అవును. అంటే నేను ఇంత మట్టుకు ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వలేదు అనుకో.
అవును.
అంటే నాకు ఒక గోల్ ఉంది, అది రీచ్ అయ్యేదాకా ఎవరికి ఇవ్వద్దు అనుకున్నా.
ఓ <laughs>
<laughs> అనుకోకుండా అన్నయ్య చేయబట్టి నీకు ఇవ్వాల్సి వస్తుంది.
సో మా ఆపర్చునిటీ మాకు ఇచ్చారు మీరు. సో ఫస్ట్ మీరు interview కి వెళ్ళే ముందు మీ పర్సనల్ లైఫ్ ఒక ఫస్ట్ క్వశ్చన్, అసలు మీరు artist ఎందుకు అవ్వాలి అని అనుకున్నారు? లేకపోతే ఇక్కడ నేర్చుకొని స్టార్ట్ చేశారా, లేకపోతే మీ హాబీగా ఏంటి అసలు?
అమ్మా, art అనేది నేర్చుకుంటే రాదు, ఎవరు ఇస్తే రాదు.
ఓకే.
అదొక గాడ్ గిఫ్ట్. యాక్చువల్లీ నేను అంటే నేర్చుకోవడం కూడా జరిగింది. నాకు చిన్నప్పటి నుండి హాబీ.
ఓకే.
నేను స్కూల్ లైఫ్ నుంచి కూడా ఏదో పెన్సిల్, అప్పుడు ఆ కాలంలో సినిమా టైటిల్స్ రాసుకునేది, హీరోల బొమ్మలు గీసుకునేది.
ఓ ఓకే.
అలా అలవాటైన నా హాబీ నాకు ఒక ప్యాషన్ అనిపించింది. art అన్నది నేను పోర్ట్రేట్ artist ని ఎక్కువ.
ఓకే.
నేను ఫోటోలు, పోర్ట్రేట్స్ ఎక్కువ వేస్తుంటాను. నాకు బాగా ఇష్టం అది.
ఓకే.
ఏది చూసినా కూడా వేస్తే బాగుండు, లైవ్గా కూర్చొని వేస్తాను నేను పెయింటింగ్. ఇప్పుడు నువ్వు ఉన్నావా, నేను కూర్చుని ఇక్కడ పెయింటింగ్ చేయాలి.
ఓ సూపర్. సో మా ముందు కూడా ఒకటి వేస్తున్నారు ఇప్పుడు.
<laughs> ఇది ఒక పెయింటింగ్, ఇది ఒక చారిత్రకమైన పెయింటింగ్ ఇది.
<laughs> అవును.
అది ఇప్పుడే నేను రివీల్ చేయను.
ఓకే.
నా ఛానల్లో ఉంటుంది, Ravi macha యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. నా కొన్ని లైవ్ పెయింటింగ్స్ కూడా ఉంటాయి.
ఓకే.
నేను art అంటే నేను చెప్పాను కదమ్మా, ఇస్తే రాదు, అది నేర్చుకుంటే రాదు. మా గురువుగారు సదానందం గారు, మా బావగారే, ఆయన ఎంబడి తిరిగేవాడిని.
ఓకే.
ఇదేంటంటే చూస్తే వస్తుంది, అంటే మనలో ఉందనుకోండి అది డెవలప్ అవుతుంది. వాళ్ళు ఎవరు చేయబెట్టి నేర్పించరు.
అవును.
వాళ్ళు నేర్పించినట్టు పెయింటింగ్ కానీ ఏ కళ అయినా కూడా ఎవరు నేర్పించరు. అట్లా స్టార్ట్ అయింది నాకు, ఒక ప్యాషన్గా స్టార్ట్ అయింది, ఒక హాబీగా.
ఓకే.
కాకపోతే మేమున్న పరిస్థితుల్లో అప్పుడు ఆర్ట్తోని మనకు లైఫ్ గడవదు.
అవును.
ఆ టైంలో నేను ఈ బిజినెస్ ఫీల్డ్కు డైవర్ట్ కావాల్సి వచ్చింది.
ఓకే.
లేకపోతే నాకు ఒక ప్యాషన్ అమ్మ, art ఇందులో ఉంటే నన్ను నేను మర్చిపోతాను.
ఓకే.
ఒక అద్భుతాలు చేయొచ్చు ఇందులో. అంటే నిజానికి భగవంతుని చూపించింది ఒక ఆర్టిస్టే. ఒక కవి రాశాడు భగవంతుడు ఇలా ఉంటాడు, ఒక రైటర్ రాశాడు, కానీ ఆ రూపాన్ని ఇచ్చింది ఒక చిత్రకారుడే.
అవును. అవును. అవును.
భగవంతుడు ఇట్లా ఉంటాడని చిత్రకారుడే చూపించాడు భగవంతుడిని.
అవును.
అంత మంచి ప్రొఫెషన్ ఇది. అందుకొరకే నాకు చాలా ఇష్టం.
ఓకే.